హాయ్ అండి. వీడియో స్టార్టింగ్‌గా ఏంటబ్బా చూపిస్తున్నాను అనుకున్నారు. ఇవైతే 25 రకాల ఐటెమ్స్. ఇవి ఎక్కడ తిన్నానో ఒకసారి గెస్ చేసేయండి. మీకేంటి చూస్తుంటే నోరు ఊరిపోతుందా? మీకేంటండి బాబు, తినలేక తినలేక తిన్నాననమాట నేనైతే.
చూసారా? అయిపోయిందా? ఫినిషా?
హాయ్ అండి. Welcome to our channel. నేను మీ Mesmerize Sneha. ఏంటి ఇవన్నీ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి. నేను ఎక్కడికొచ్చానో ఒకసారి గెస్ చేసేయండి మరి. నాకైతే చాలా ఆకలిగా ఉంది. ప్లస్ ఎప్పటినుంచో అనుకుంటున్నాం అనమాట ఒక హోటల్‌కి వెళ్ళాలి అని. అదేనండి మన kakinada subbyya gari hotel అనమాట. ఇందులో అయితే 25 ఐటెమ్స్ తోటి వడ్డిస్తారట. అసలు ఏంటి అన్ని ఐటెమ్స్ అనే యాంగ్జైటీ. సరే బయలుదేరదాం అని చెప్పేసి ఎలా అయితేనో వచ్చేసాము ఇక్కడికి.
నాకైతే లిఫ్ట్ అంటే భయం అనమాట అసలు.
కిందనైతే పార్సిల్ కౌంటర్ అనమాట.
అందుకే ఇప్పుడు పైకి వెళ్తున్నాను.
వచ్చేసామండి. ఎలా అయితేనో టోకెన్ తీసుకుని ఈచ్ వన్ 280, 280 పడిందనమాట. సరే స్టార్టింగ్ చక్కగా ఎదుగు ఇలా అరిటాకు, పెద్ద అరిటాకు పెట్టేశారు. ఆ తర్వాత స్వీట్స్‌తో స్టార్ట్ చేశారు. బూరికి చిల్లు పెట్టి దాంట్లో నెయ్యేశారనమాట. వామ్మో! భలే వెరైటీగా అనిపించింది నాకు. తర్వాత మిల్క్ మైసూర్పాకు, ఇటువైపేమో ఆవడ పెట్టారు. ఇంకిప్పటి నుంచి స్టార్ట్ చేస్తారనమాట. మన 25 రకాల ఐటెమ్స్ ఏంటో చూసేద్దాం రండి. నేనైతే చెప్పలేను. నాకు చక్కెర పొంగల్ కూడా వడ్డించారు. చూసారు కదా మీరు.
పులిహోర,
ఈ స్టార్ట్ తినడానికి, ఇంకా తినడం కాదండి, స్టార్ట్ చేశారు పెట్టడం. నాకైతే ఎంత నవ్వుకున్నానో. ఏంటి ఇన్ని రకాలు అన్నీ కూడా చక్కగా ఒక మూడేసి నాలుగేసి ముద్దలు వచ్చేటట్టు అనమాట. పులిహోర, తర్వాతేమో వెజ్ రైస్, దాని మీద పెరుగు, ఆ తర్వాత పక్కనేమో టమాటా బాతు.
పెసరపప్పు, టమాటా బాత్,
ఇంక నేను చెప్పలేనండి, అన్ని కర్రీస్ అనమాట.
టమాటా బాత్,
ఆయన చెప్తున్నారు, మీరు వినేయండి.
మిక్స్ వెజ్, మిక్స్ వెజ్, టమాటా, కొబ్బరి పొట్ల,
25 కదా
రోటి పచ్చడి దోసకాయ, రోటి పచ్చడి దోసకాయ, గోంగూర చట్నీ, గోంగూర చట్నీ, ఆనియన్.
ఇప్పుడు ఎన్నో. వావ్! సూపరే.
అంతేనా? అయిపోయిందా? ఫినిషా? పెట్టాము. ఇంక తినండి అని చెప్పేసి ఒక 18 రకాలు వడ్డించారనమాట. ఆ తర్వాత కారపొడని, నెక్స్ట్ కందిపొడి, తర్వాత కరివేపాకు పొడి, నెయ్యి, ఉలవచారు, మీగడ ఇవన్నీననమాట. అన్నీ కలిపి మనకి 25 ఐటెమ్స్ వస్తాయి. వీళ్ళేంటండి బాబు ఇలా కూర అయిపోతే చాలు మళ్ళీ వచ్చి వడ్డించేసేవారు.
పులిహోర.
బాబోయ్! భయమేసేదనమాట నాకు. ఒక కూర ఖాళీ చేయడానికి, అది ఖాళీ అయిందంటే మళ్ళీ ఆ ప్లేస్‌లోకి మళ్ళీ ఆ ఐటెమ్ వచ్చేసేది. మేము బలవంతంగా ఇంకొద్దండి అనేసననే వరకు వేస్తూనే ఉన్నారు. కానీ టేస్ట్ అయితే ప్రతి కూర బావుంది. ప్రతి పచ్చడి బావుంది. నాకైతే నిజంగా ఇప్పుడు మనం తినేటప్పుడు ఒకటి నచ్చుతది, ఒకటి నచ్చకపోతుంది కదా! కానీ ఇక్కడ అలా కాదు. నాకు అన్నీ నచ్చినియి. అన్ని ఐటెమ్స్ బావున్నాయి. నాకు పులిహోర ఎక్కువ నచ్చింది. తర్వాత టమాటా బాత్ కూడా. అది మళ్ళీ నేను రెండోసారి ఇంకా అన్‌లిమిటెడ్ అండి. మనం ఎంతైనా తినొచ్చు. కాకపోతే అమ్మో! పొట్టలు పగిలిపోయినాయి నిజంగా.
కందిపొడి,
ఈలోగా అవన్నీ అయిపోయిన తర్వాత వైట్ రైస్ తోటి స్టార్ట్ చేశారనమాట.
కరివేపాకు,
చెప్పాను కదా! కందిపొడి, కరివేపాకు పొడి, వాటి నిండా నెయ్యి మాత్రం పుష్కలంగా ఏసేవారండి. అసలు వీళ్ళకింత నెయ్యి ఎక్కడి నుంచి వస్తుందో గానీ, అమ్మో! ఆకు నిండా నెయ్యే ఉంది ఎక్కువ.
దొండాకు,
తర్వాత దొండకాయ ఆవకాయ అంట, ఇది కూడా బావుంది.
దొండ ఆవకాయ.
అన్నీ కూడా టేస్ట్ బావున్నాయి. మనం ఇంట్లో చేసుకునే వెజిటబుల్ కర్రీసే అవే ఇక్కడ చాలా టేస్టీగా అనిపించినాయి అనమాట. చక్కగా పునుకుల కూర అయితే ఇంకా సూపర్ అనమాట అండి. తర్వాత పకోడీ కర్రీ అనుకుంటా. ఆ తర్వాత గోరుచిక్కుళ్ళు కర్రీ, మిక్స్డ్ కర్రీ, పప్పు, అబ్బా! అన్నీను అన్ని రకాలు వేసేసారు. నిజంగా అన్ని కూరలు ఎలా వండుతున్నారో గానీ పెరుగైతే మాత్రం సూపర్‌గా ఉంది. ఇంట్లో కూడా మనకు అంత కమ్మటి పెరుగు దొరకదేమో. ఎందుకంటే వాళ్ళు చూడండి మట్టి పాత్రలో తోడు పెడుతున్నారనమాట పెరుగుని.
మమ్మీ చాలా బాగుంటది. ఓకే. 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 చాలు చాలు.
లాస్ట్‌లో అయ్యో!
క్రీమ్ క్రీమ్ క్రీమ్.
నేను ఉలవచారు మర్చిపోయాను.
ఆహా!
కొంచెం ఉలవచారు ఏంటంటే ఉలవచారు క్రీము వేశారనమాట.
క్రీమా? ఓకే. కూడా ఇచ్చారు.
ఇంకైతే అద్దిరిపోయింది. ఆ తర్వాత మజ్జిగ.
నేనైతే పెరుగుతో తినలేక తినలేక తింటున్నాను.
ఇంకా మీరు దీని మీద చూసుకుంటే నేను 25 ఐటెమ్స్ కన్నా ఎక్కువే వచ్చినాయి అనుకోవచ్చనమాట.
సరే ఇప్పుడు ఈ బూందీ ఏదో ఒకటి తిందామా? బాలేదు చెయ్య.
నాకు అలాగే అనిపించింది. లాస్ట్‌లో మజ్జిగ కూడా ఇచ్చారు. గ్లాస్ తోటి మజ్జిగ తాగాము.
బుద్ధి భలే ఉంది.
తర్వాత కిళ్ళి కూడా ఇచ్చారండి.
బూరి.
నేనైతే ఇంకా అది వీడియో తీయలేకపోయాను. బాగా హెవీ అయిపోయింది నాకు ఫుడ్ అయితే. ఫుల్‌గా తినేసి బయటకు వచ్చామన్నమాట. మీరు కూడా చూసి ఎంజాయ్ చేసేయండి. దీని అడ్రస్ ఎక్కడంటే
చూడండి. హమ్మయ్య! బూరితోటి ఇంకా కంప్లీట్ అయిపోయింది. హమ్మయ్య! అనుకున్నాను. కానీ పక్కనే పెరుగు వడ ఒకటి ఉండిపోయింది బ్యాలెన్స్. వామ్మో! ఇప్పుడు అది కూడా తినాలి.
డైమండ్ పార్క్ స్ట్రీట్ ఉంటుంది కదా! 5th లైన్‌లో subbyya gari hotel అంటే ఎక్కడైనా చెప్తారు. మనకు రోడ్డు వారనే కనిపిస్తుంది అనమాట. సరే, మన వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి ప్లీజ్.